నమస్తే అండి, నేను rajak. కూటమి ప్రభుత్వం ఉందో వైసీపీ ప్రభుత్వం ఉందో ఎవరికి కూడా అర్థం కావట్లేదు. ఈ మాట నేను ఎన్నిసార్లు చెప్పానో నాకు కూడా లెక్క లేకుండా పోతుంది. అయితే ఇప్పుడు ఏంటంటే pawan kalyan గారు హెల్త్ ఇష్యూ కారణంగా అపోలో ఆసుపత్రిలో ఆయన చికిత్స తీసుకోవడం అయితే జరుగుతుందన్నమాట. అయితే చికిత్స తీసుకుంటున్న నేపథ్యంలో కొంతమంది వైసీపీ మోక, మరి ముఖ్యంగా అనితారెడ్డి అని చెప్పేసి ఒక ప్రొఫైల్ అయితే ఉందన్నమాట. ఈ ప్రొఫైల్ వచ్చేసి గత కొన్నేళ్లుగా pawan kalyan గారి మీద, చిరంజీవి గారి మీద, nara lokesh గారి మీద, chandrababu నాయుడు గారి మీద, టీడీపీ, జనసేన వీటి మీద ఎంత చల్లాలో అంత చల్లింది. నాకు తెలియక అడుగుతున్నా, ఈ రోజుకి కూడా వీళ్ళు మాట్లాడినటువంటి మాటలు ఉపయోగించినటువంటి భాషకి సంబంధించి ఈ రోజు కూడా వీళ్ళ మీద చర్యలు తీసుకోలేదంటే ఇది మరి కూటమి పార్టీల అసమర్థతగానే భావించాల్సి ఉంటుంది. ఈరోజు ఏం జరిగిందంటే pawan kalyan గారు అనారోగ్య సమస్యలతో అపోలో ఆసుపత్రిలో చికిత్స పొందుతున్నారు. దానికి సంబంధించి ఆమె ఏ విధమైన పోస్ట్ పెట్టిందో నేను చెప్తాను, పక్కన కూడా పెడతా చూడండి. అదును చూసి వస్తాడు నాటకాలోడు, చూసారా డైవర్షన్. pawan kalyan గారి ఫోటో పెట్టి ఫోటో పెట్టకుండా ఏదో బాగుంటే కనుక పట్టించుకోవాల్సిన పని లేదు. అనితారెడ్డి అని చెప్పేసి ఒకప్పుడు యూట్యూబ్ ఛానల్స్లో వైసీపీ పార్టీ తరఫున గళం వినిపించి, ఆ తర్వాత ఆ సోషల్ మీడియా అసలు ఆ ట్విట్టర్ అకౌంట్లో అన్ని నెగిటివ్ పోస్టులు ఉన్నా కానీ మరి ఈ కూటమి ప్రభుత్వం ఎందుకు చేతులు కట్టుకొని కూర్చుంటుందో అర్థం కాదు. అదును చూసి వస్తాడు నాటకాలోడు. ఇప్పుడు pawan kalyan అనే వ్యక్తి ఒక నాటకాలోడని ఈమె గారు చెప్తుందనమాట. చూసారా డైవర్షన్. ఏం డైవర్షన్ చేసినాడు? అపోలో ఆసుపత్రిలో వైద్య పరీక్షలు చేయించుకున్న pawan kalyan గారు chandrababuకు ఆపద వస్తే రోడ్డు మీద పడుకున్నాడు. chandrababu నాయుడికి ఆపద వస్తే రోడ్డు మీద పడుకోవడం ఏంటి? తర్వాత ఇప్పుడు విద్యార్థులు రోడ్డెక్కి ఆందోళన చేస్తుంటే హాస్పిటల్లో బెడ్ ఎక్కి రెస్ట్ తీసుకుంటున్నాడు. అంటే కూటమి ప్రభుత్వానికి ఒక రకమైన నెగిటివ్ ఇంప్రెషన్ తీసుకొచ్చే విధంగా వీళ్ళ పోస్టులు, వీళ్ళ మాటలు, అకౌంట్ మొత్తం వెరిఫికేషన్ చేస్తే కనుక వీళ్ళని ఎన్ని నెలల జైల్లో ఉంచాలో అన్ని నెలల జైల్లో ఉంచవచ్చు. నేను మళ్ళీ చెప్తున్నా, 78,000 పోస్టులు వేసింది. ఆ పోస్టులు నేను చూడండి, ఒక సంవత్సరం క్రితం వైసీపీ పార్టీ అధికారంలో ఉన్న టైంలో ఈమె ఉపయోగించినటువంటి భాషకు సంబంధించి పోస్టులు వెనక్కి తీయని చూద్దాం. ఈరోజు pawan kalyan నాటకాలోడా? నాటకాలోడు. CM CM down down, deputy CM down down. అది పరిస్థితి. ప్రభుత్వం ఏమో లేఖ రాశారంటారు, ఆ ఏపీపీఎస్సీ చైర్మన్ ఏమో ఇప్పుడేమో ఎమ్మెల్సీ నోటిఫికేషన్ ఇచ్చేసినాం, ఎమ్మెల్సీ కోడ్ ఉంది, దానికి సంబంధించి మేము కట్టడి చేయలేమంటారు. ఈ గేమ్ ఏంటో అర్థం కావట్లేదు. మొత్తానికి అటు తిప్పి ఇటు తిప్పి pawan kalyan గారి మీద పడతారనమాట. సో కాబట్టి తప్పనిసరిగా చర్యలు తీసుకోవడం స్టార్ట్ చేయండి. రేపొద్దున వైసీపీ ప్రభుత్వం వస్తే కనుక బొమ్మ చూపిస్తుంది ఒక్కొక్కడికి. నేను మళ్ళీ చెప్తున్నా, సోషల్ మీడియాలో చిన్న పోస్ట్ పెట్టినా కానీ వాళ్ళు వదిలిపెట్టరు ఇక్కడ నుంచి. రేపొద్దు నుంచి వైసీపీ అధికారంలోకి వచ్చిన రోజున సోషల్ మీడియాలో టీడీపీ వాళ్ళు కానీ జనసేన వాళ్ళు కానీ ఒక చిన్న పోస్ట్ పెట్టినా ఏం మాత్రం కూడా ఉపేక్షించకుండా వాళ్ళు ఎంత చేయాలో అంత చేస్తారు. సో వాటన్నిటినీ ఏమో మరి జనసేన టీడీపీ పార్టీ కార్యకర్తల మనోవ్యాధ కానీ మనోబాధ కానీ మా బహుశా ఇటు జనసేన పార్టీ నాయకులు కానీ టీడీపీ పార్టీ నాయకులు కానీ అర్థం కాదనేది ఈ కార్యకర్తలు మాట్లాడుకుంటున్న మాట. అది పరిస్థితి.